Welcome to KK Handlooms Mangalagiri అండి. మాది Mangalagiri kandru vari street అండి. తెనాలి రోడ్డు kandru vari స్ట్రీట్లో ఉంటుంది. కౌశికం షాప్ ఉంటుందండి. మీరు డైరెక్ట్గా వచ్చే వాళ్ళు ఉంటే చాలా ఈజీగానే తెనాలి రోడ్లో ఉంటుంది హ్యాండ్లూమ్ మార్కెట్. బాప్టిస్ట్ పేట చర్చి ఉంటుందండి, ఆ పక్క సందులోనే వస్తుంది మాది. Mangalagiri వస్తే మాత్రం తప్పకుండా రండి. ఎవరైనా రాలేని వారు ఉంటే కూడాను ఆన్లైన్లో మీకు వెంటనే కొరియర్ చేసి పంపిస్తున్నామండి. మీకు మాది WhatsApp నెంబర్ ఉంటుంది, దానికి మీరు కాంటాక్ట్ అయితే పంపిస్తామండి. పోతే ఈరోజు చూపించేది Mangalagiri పట్టులో ఇది 50 బార్డర్ అంటారండి. దీన్ని 50-50 బార్డర్ అంటారు. ఇది embroidery work అండి, కంప్యూటర్ embroidery work. దీంట్లో వచ్చేటప్పటికి 50-50 బార్డర్ సిల్వర్ వచ్చిందండి. ఇదంతా బార్డర్ అంతా కూడాను ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. మళ్ళీ ఇట్లా మధ్యలో కూడా ఇట్లా వచ్చిందండి, దగ్గర దగ్గరగా వేసారండి చాలా చక్కగా. చూడండి, కూడా చాలా ప్రైస్ రీజనబుల్ పెట్టాం. అదే మీరు చీర కొనుక్కొని ఇట్లా చేయించుకోవాలంటే అదే కాస్ట్కి మేము చీరతో సహా ఇస్తున్నామండి ఇప్పుడు. ఎందుకంటే బల్క్గా మేము చేయించడం వల్ల, సొంతంగా వర్క్ చేయించడం వల్ల మేము ఈ రేట్కి ఇవ్వగలుగుతున్నామండి. దీనికి వచ్చేటప్పటికి పళ్ళు కూడా ఇలా వస్తుందండి. పళ్ళు Mangalagiri జరీ లైన్స్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసేటప్పటికి ఇలా హ్యాండ్స్ వరకు వస్తుందండి. బుట్టి ఇలా వస్తుందండి, రెండు వస్తాయి బంచులు. ఇది బ్లౌజ్ వస్తుందండి. వీటిలో మీకు కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అట్లానే ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలరు, లైట్ కలర్ అండి. ఇది ఒక ఆరెంజ్ కలరు. ఈ ఆరెంజ్ కలర్కి ఇట్లా బటర్ఫ్లైస్ వచ్చిందండి డిజైను. శారీలో కూడా ఇట్లా బటర్ఫ్లైస్ వచ్చిందండి, చూసుకోండి. మల్టీ కలర్స్ వచ్చాయి. అట్లానే మీకు బ్లౌజ్ మీద కూడా వస్తాయండి. ఇప్పుడు దీనికి కూడాను ఇట్లా వస్తుందండి, లోటస్ లాగా వచ్చినాయండి, చూసుకోండి. ఇట్లా కలర్స్ వచ్చినాయండి. పోతే నెక్స్ట్ కలరు ఇది ఒక గ్రీన్ అండి. ఇది ఒక గ్రీన్ కలర్ కూడా చాలా బాగా వచ్చిందండి డిజైన్. ఫ్లోరల్ వచ్చేసింది. 50-50 బార్డర్. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి డిజైన్, చాలా చక్కగా వస్తుంది. ఇది వచ్చి డార్క్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది, చూసుకోండి కలర్. ఇదంతా బార్డర్లో ఇట్లా ఫ్లోరల్ వచ్చేసిందండి, కంప్యూటర్ embroidery work. మధ్యలో ఇట్లా ముత్యాలలాగా వచ్చినాయండి, చూడండి. వర్క్లోనే వచ్చేసిందండి ఇదంతా కూడాను. చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపించండి వెంటనే. ఇది ఒక కలర్ అండి.
దీనిలో ఇది ఒక కలరు. చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. ఇదైతే చాలా బాగుందండి, సిల్వర్ కలరు. ఇది ఎవరో కానీ వెంటనే బుక్ చేసుకోండి. రేట్ అయితే ఉండదండి. శారీ మాత్రం ఆఫీస్కి పర్పస్కి చాలా బాగుంటుంది. ఇదిగోండి డార్క్ పీచ్ కలరు, ఇది ఉల్లిపొట్టు కలర్ అండి ఇది. దీనికి కూడా అన్నిటికీ ఇట్లా బుట్టీస్ వచ్చినాయండి. చాలా క్లాస్గా ఉందండి ఆఫీస్ వేర్ కూడా. ఇది చూడండి, వర్క్ చాలా క్లాస్గా ఉందండి. అట్లానే ఇది డార్క్ బ్లూ అండి. బ్లూ కూడాను ఇట్లా బంచ్ లాగా వచ్చిందండి ఫ్లవర్స్. ఇవి కూడా రోజ్ ఫ్లవర్స్ లాగా వచ్చినాయి, బాగుంది థీము. దీనికి కూడా ఇట్లా బటర్ఫ్లైస్ వచ్చిందండి. సేమ్ దీంట్లో ఉల్లిపొట్టు కలర్ అండి, ఇది కూడా బటర్ఫ్లై వచ్చింది. మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయండి. ఇట్లా చూసుకోండి. మీరు ఇదే వర్క్ మీరు చేయించుకోవాలంటే కూడా చాలా రేట్ అవుతుందండి. మేము ఓన్గా చేయించడం వల్ల మీకు శారీ కమ్ రెండు కలిపి వర్క్తో సహా మీకు అదే రేటుకి వర్క్ ఛార్జీకే అయిద్దండి. విడిగా మీరు సొంతంగా చేయించుకుంటే అంత ఎకానమీ రేట్లు పెట్టాము. చూసుకోండి, రేట్లు స్క్రీన్స్ పై ఉంటాయి. నచ్చినది ఇవన్నీ కూడా చూడండి, బటర్ఫ్లై వచ్చింది, చాలా బాగా వచ్చినాయండి. డిజైన్ 50-50 వచ్చింది. ఇది కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషను, ఫ్లోరల్ వచ్చిందండి. డిజైన్ ఫ్లవర్స్ లాగా వచ్చిందండి. ఇది కూడాను బంచ్ లాగా వచ్చింది, ఫ్లవర్స్ చాలా బాగా వచ్చిందండి. చూడండి, గ్రీన్ కూడా చాలా చక్కగా వచ్చింది, డార్క్ గ్రీన్ వచ్చింది. వీటిలో మీకు ఏ కలర్ నచ్చినా కానీ వెంటనే బుక్ చేసుకోండి. అంటే కలర్కి ఒకటే చూపించామండి, బల్క్ కావాలంటే కూడా ఉన్నాయి స్టాకు. హోల్సేలర్స్ మా నెంబర్కి సంప్రదించవచ్చండి. అట్లానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇన్స్టాను కూడా చూడండి. నచ్చిన ఉంటే కామెంట్స్ పెట్టండి.
నెక్స్ట్ ఐటము ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. త్రీ లైన్స్ అంటారు దీన్ని. ఇట్లా 3 లైన్స్ అంటారు. ఇటు ఒక బార్డర్, ఇటు ఒక బార్డర్ వస్తుంది. దీనిలో కూడాను ఇట్లా వర్క్ ఉంటుందండి శారీ మొత్తం కూడాను. మంగళగిరి పట్టులోనే 3 లైన్స్ అంటారు ఇది. ఇది పళ్ళు వస్తుందండి మీకు, పళ్ళు వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా రెండు వస్తాయండి బంచీలు. శారీ మొత్తం ఇట్లా మెరూన్ కలర్ అండి. ఇది మెరూన్ కలర్ మీకు.
ఇట్లా వస్తుందండి శారీ మొత్తం కూడాను. ఇట్లా లోపల శారీ మొత్తం కూడా ఇట్లా వర్క్ వచ్చిందండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చూసుకోండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి శారీ. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ప్యారెట్ గ్రీను, ఇది కూడా చాలా బాగా వచ్చిందండి కలరు. ఇట్లా ప్యారెట్స్ వచ్చినాయి శారీ మొత్తం. ఇట్లా బార్డర్లో కూడాను ఇట్లా ప్యారెట్స్ వచ్చినాయండి, చూసుకోండి. ఇది పళ్ళు వచ్చింది. ఇది హ్యాండ్స్ కూడా ఇట్లా ప్యారెట్స్ వచ్చినాయండి దీనికి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది ఇలా వస్తుంది. వీటిలో ఇదో కలర్స్ ఉన్నాయండి, కాంబినేషను చాలా చక్కగా వచ్చినాయి. పేస్టల్ కలర్స్ అండి. మీకు ఏ కలర్ నచ్చినా కానీ ఇట్లా లోపల కూడా ఇట్లా బుట్టీస్ ఉంటాయండి దీనికి కూడాను, చూసుకోండి. ఇట్లా వర్క్ వస్తుంది. వీటికి కూడా ఇట్లా బుట్టీస్ ఉంటాయండి, లోపల కూడాను ఇట్లా బుట్టీస్ ఉంటాయి. ఇది ఒక లైట్ కలర్ అండి, చూసుకోండి. ఇది ఒక స్కై బ్లూ కలర్, ఇది ఒకటి పిస్తా కలరు. మీకు ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే కూడాను అడగండి. దీంట్లో డార్క్ బ్లూ కలర్ అండి, ఇది డార్క్ బ్లూ కలర్. దీనికి కూడా ఇట్లా ప్యారెట్స్ వచ్చింది, చాలా బాగా కనిపిస్తుందండి ఇది ఈ కలర్ మీద కాంబినేషను. అట్లానే ఇది డార్క్ గ్రీన్ అండి, గ్రీన్ కలర్. లోపల కూడా బాగా చిక్కగా వచ్చినాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా పెట్టామండి. అదే మా దగ్గర శారీ కొని మీరు చేయించుకునే ఆ ప్రైస్కి మేము చీరతో సహా ఇచ్చేస్తున్నామండి. ఎందుకంటే మేము ఇప్పుడు బల్క్గా చేపిస్తున్నాం కాబట్టి మీకు ఆ రేట్ ఇవ్వగలుగుతున్నామండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూసుకోండి వీటిల్లో. ఇది ఒకటి ఆరెంజ్ కలర్ అండి, ఇది లైట్ బేబీ పింక్ కలర్ అండి. చాలా బాగా వచ్చిందండి. అంటే మీకు వీడియో లెంత్ అవుతుందని ఒకటొకటే చూపించామండి. బల్క్ కావాలన్న వాళ్ళు సంప్రదించండి. అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా ఇన్స్టాని కూడా చూడండి. Thanks for watching అండి.